ఎస్, నమస్తే అండి. ద్వితీయోపదేశకాండం 11వ అధ్యాయము 16వ వచనం. మీ హృదయము మాయలలో చిక్కి త్రోవ విడిచి ఇతర దేవతలను పూజించి వాటికి నమస్కరింపకుండా మీరు జాగ్రత్త పడుడి అని సెలవిస్తుంది. అయితే అనేక మంది హిందూ బంధువులు ఇతర దేవతలను పూజించవద్దు, నన్ను మాత్రమే ఆరాధించండి అని బైబిల్ చెప్పేటువంటి పేట్రేగిపోతున్నారు బైబిల్ మీద. సార్, హిందూ బంధువులారా, భరత శ్రేష్ఠులారా, భగవద్గీతలో ఇట్టి మాటలే ఉన్నాయి. భగవద్గీత 7వ అధ్యాయం 20 నుంచి 25 శ్లోకాల వరకు మీరు పరిశీలనగా చూస్తే మొదటగా 7:20వ శ్లోకం ఏం చెప్తుందంటే, జ్ఞానము అపహరింపబడినటువంటి వారు ఎవరు? వీరు భౌతిక వాంఛల చేత జ్ఞానము అపహరింపబడినటువంటి వారు ఇతర దేవతలను శరణుజొచ్చి తమ స్వభావ గుణములను అనుసరించి, స్వభావ గుణములను అంటే ఏ ఏ దేవతను శరణుజొచ్చుతారో, మానవుడి హృదయమందే ఉండేటువంటి పరమాత్మను విడిచి, జ్ఞానమును విడిచి ఏ ఏ దేవత యందు శరణు పొందుతారో ఆయా దేవతా గుణ స్వభావాలను వారు కలిగి ఆయా దేవతలను ఆరాధిస్తూ ఉంటారు. అయితే అని 7:20 చెప్తుంది. అయితే 7:23 ఏం చెప్తుందంటే, అల్పబుద్ధులు దేవతలను పూజిస్తారు. అల్పబుద్ధులు అనగా బుద్ధి నశించినటువంటి వారు, బుద్ధి లేనటువంటి వారు దేవతలను పూజిస్తారు. మీ ఇష్టం, మీరు ఏ నిర్వచనంలోకి వస్తారో మీరే తెలుసుకోగలరు పరిశీలనగా. అదే మాదిరిగా 7వ అధ్యాయము 25వ శ్లోకం ఏం చెప్తుందంటే, మూఢులకు మరియు మందబుద్ధులకు నేను ఎన్నడూ వ్యక్తము కాను. ఆత్మ ఎక్కడుంది? మన హృదయములోనే, ఆజ్ఞ రూపములో, వాక్యము రూపములో, జ్ఞానము రూపములో, సర్వశక్తిమంతుడి రూపములో మన హృదయంలోనే ఉన్నటువంటి ఆత్మ మూఢులకి మందబుద్ధులకి, ఎవరు మూఢులు? దేవతలను ఆరాధించేవారే. ఎవరు మందబుద్ధులు? అన్య దేవతలను ఆరాధించేవారే మందబుద్ధులు. ఇట్టి వారికి నేను వ్యక్తము కాను అంటే ప్రత్యక్షపరచబడను అని క్లియర్గా చెప్తుంది భగవద్గీత. మరియు నేను నా యోగమాయ చేత కప్పబడి ఉందును, అందుచేత వారు నేను పుట్టుకే లేని వాడనుగాను అవ్యయుడుగాను నన్ను ఎరగరు. ఆత్మకి అనేక అవతారాలు లేవండి, ఒకే ఒక అవతారం ఉంది. అదేంటంటే గుణాతీతము నాశనరహితము అయినటువంటి జీవుడే బ్రహ్మము అనేటువంటి శ్లోకమును నెరవేర్చడం కోసము ఆయన ఆ యొక్క శబ్దము, ఆ వాక్యము, ఆ జ్ఞానము పంచభూతాలను శరీరముగా ధరించి వ్యక్తమవ్వాలి. వ్యక్తమై పంచభూతాలకు నిర్ణయించినటువంటి మృత్యువుకు మృత్యు అవ్వాలి. మృత్యువై మృతులలో నుంచి మహిమకు పునరుత్థానమై మానవుడికి భౌతికం నుంచి మహిమకు ఉత్తీర్ణుడవ్వాలనేటువంటి మానవుడికి సత్యము, మార్గము, జీవము అవ్వాలి. అందుకోసం ఆయన జన్మం తీసుకుని ఇక్కడికి రావాలి తప్పితే అనేక అవతారాలు అనేటివి ఆత్మకు లేవు. ఈ క్రమంలోనే ఆయన అవ్యయుడు అని మనము ఎరుగగలము. అనగా మార్పు లేనటువంటి వాడు ఆయన, శాశ్వతమైనటువంటి ఉపాధి కలిగినటువంటి వాడు ఆయన. మానవుడు నిరంతరం మార్పు చెందుతున్నటువంటి ఈ దేహమును విడిచి ఎన్నటికీ మార్పు లేనటువంటి శాశ్వతమైనటువంటి దేవుడి యొక్క దేహంలోనికి ఇక్కడే ప్రాణము పోకముందే జీవన్ముక్తుడై గ్రహించగలిగేటటువంటి భక్తిలో అప్డేట్ అవ్వాల్సి ఉంది. కనుక మిత్రులారా, మీరు మీ హృదయంలోనే ఉండేటువంటి జ్ఞానము లేదా ఆజ్ఞ లేదా దీపము లేదా సర్వశక్తుడు అయినటువంటి దేవుని యందు ఆశ్రయిస్తారో లేదా అన్య దేవతల యందు ఆశ్రయం కలిగి ఉంటారో ఆలోచించుకోండి. భగవద్గీత 9వ అధ్యాయం 24వ శ్లోకం ఏమంటుందంటే, నా దివ్య స్వభావాన్ని ఎరుగని వారు పతనమవుతారు అని సెలవిస్తుంది. మరి మీరు ఎటర్నల్ లైఫ్లోకి వెళ్ళాలనుకుంటున్నారా లేదా ఎటర్నల్ డెత్లోనికి వెళ్ళాలనుకుంటున్నారా? మీరే పరిశీలనగా చూసుకోగలరని జిజ్ఞాసులందరికీ, సత్యాన్వేషకులందరికీ ఈ నా మాటలు ఉపయోగపడతాయని విశ్వసిస్తూ సెలవు తీసుకుంటున్నాను. Thank you. నమస్తే.